ఆ చల్లని చినుకై కురిసె సక్కని మాట, బాగుపడని ప్రజల నడిపే బీజేపీ బాట. ఆ తీరని ఆపద ఎక్కడ కలిగిన ఇంట, ముందుండి ఆదుకునే బూర నర్సే గౌడన్న.
ప్రజా సంక్షేమం మోదీ ధ్యేయం. 80 కోట్ల మందికి గరీబ్ కళ్యాణ్ యోజన అందించిన ఘనత, 10 కోట్ల కుటుంబాలలో ఉజ్వల కలెక్షన్స్ చేర్చిన తీరు, 31 కోట్ల మందికి ఆయుష్మాన్ భారత్తో అందిన ఆరోగ్యం, 11 కోట్ల మందికి టాయిలెట్ల నిర్మాణంతో నిలిపిన ఆత్మ గౌరవం, 4 కోట్ల మందికి సొంత ఇంటి కల సాకారం చేసిన మోదీ, 11 కోట్ల కొత్త కుళాయి కలెక్షన్లతో దాహార్తి తీర్చిన అపర భగీరథుడు, ముద్రా లోన్ల ద్వారా 46 కోట్ల మందికి లభించిన ఆర్థిక స్వాలంబన, స్టాండప్ ఇండియా సాయంతో 2 లక్షల మందికి దొరికిన ఉపాధి కల్పన, స్వానిధితో 62 లక్షల మంది జీవితాలలో వెలుగులు నింపిన మోదీ. మోదీ పాలనలో సకల జనులకు స్వాంతన. అందుకే దేశ ప్రగతి కోసం, ప్రజల సంక్షేమం కోసం మరొక్కసారి రావాలి మోదీ, ప్రధాని కావాలి మోదీ. దేశం సగర్వంగా తలెత్తుకోవాలన్నా, సగర్వంగా నిలవాలన్నా కమలం గుర్తుకు ఓటేద్దాం, సుపరిపాలన సాధిద్దాం. భువనగిరి పార్లమెంట్ రూపురేఖలు మారాలన్నా, మోదీ అందించే సంక్షేమ ఫలాలు అందాలన్నా, కేంద్ర నిధులు సాధించాలన్నా మన సమస్యలను పార్లమెంటులో వినిపించే నాయకుడు బూరా నర్సయ్యను గెలిపిద్దాం, పార్లమెంటుకు పంపిద్దాం. మోదీ అనుసరణలో బూరా నర్సయ్యకు ఓటేద్దాం, అభివృద్ధి పదంలో అడుగేద్దాం.
ఆ చల్లని చినుకై కురిసె సక్కని మాట, బాగుపడని ప్రజల నడిపే బీజేపీ బాట. ఆ తీరని ఆపద ఎక్కడ కలిగిన ఇంట, ముందుండి ఆదుకునే బూర నర్సే గౌడన్న.